Victory with Ash, Victory with Ashes, Victory with Ash అనే వేదిక త్వరలోనే ప్రారంభమవుతోంది. ఈ వేదికలోకి ప్రవేశించే స్థాయికి తగిన స్థాపకులను ఫౌండర్స్ పరిశీలించి అర్హత నిర్ధారించడానికి ఇది రూపుదిద్దుకుంటుంది. ఈ ప్రక్రియ ద్వారా అద్భుతమైన అవకాశాన్ని అందుకునే వారిని గుర్తించడం మొదలవుతుంది. ఈ వేదిక ఒక శిక్షణ స్థలంలా పనిచేస్తుంది. ఇక్కడ స్థాపకులు నిజంగా మానవాళి మేలు కోసం అంకితమైన విలువైన నిధులుగా మారగలరా అనే అంశం పరీక్షించబడుతుంది. మిస్టర్ అష్ యొక్క విక్టరీ విత్ యాష్ వేదిక దాగి ఉన్న నిధులను, విలువైన రత్నాలను మరియు అసాధారణమైన ప్రతిభ కలిగిన వ్యక్తులను వెలికితేవడమే లక్ష్యం. ఈ నిధులే స్థాపకులు. వీరే విక్టరీ విత్ యాష్ యొక్క పునాది. వీరి లక్షణాలు నిస్వార్థత, ఉదారత, ప్రేమ, కరుణ మరియు త్యాగం. వీరు ఎల్లప్పుడూ నైతికమైన శుభ్రమైన పద్ధతుల ద్వారా అవసరమైనది చేయడానికి సిద్ధంగా ఉంటారు. విక్టరీ విత్ యాష్ని ఆ పెద్దదైన, ధైర్యవంతమైన, అందమైన పంచుకోబడిన కల వైపు నడిపించడానికి వీరు కట్టుబడి ఉంటారు. మిస్టర్ ఆష్ మరియు ఆయన సాంకేతిక బృందం నిర్మిస్తున్న కొత్త సంస్థలో సమాజంలోని అన్ని వర్గాల నుండి వచ్చిన స్థాపకులు భాగమవుతున్నారు. వీరి ఉద్దేశ్యం అందరికీ విజయాన్ని అందించడం. ప్రతి స్థాపకుడు వజ్రంలా ప్రకాశిస్తారు, అందరూ చూడగలిగేలా వెలుగుతారు. వారు బంగారం కంటే విలువైనవారు, సముద్రపు పగడాలంత అందమైనవారు. మిస్టర్ ఆష్ ఈ దాగి ఉన్న నిధులను వెలికితీశారు. ఇవి ఇకపై దాగి ఉండరు. ఈ మహత్తర దృష్టిని సాకారం చేస్తున్న సాంకేతిక బృందాలు కూడా అమూల్యమైన నిధులే. మౌలిక సదుపాయాలు అవసరమైన బలమైన పునాది అవుతాయి, కానీ అసలు గొప్ప విలువను జోడించేది జీవించే మనుషులే. విక్టరీ విత్ యాష్ ఈ నిధుల మీదే నిర్మించబడింది. మిస్టర్ ఆష్ మరియు ఆయన కుటుంబం మన అందరికీ అత్యంత ముద్దైన నిధులుగా నిలిచారు. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి మరియు మీ తోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.